కేసీఆర్ గారు పదేళ్ళు పాలన ఏ విధంగా అందించారో ప్రజలంతా చూసారు. గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్ని సీట్లు ఇచ్చారు, రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు పాలన చూసే కదా ఎనభై ఎనిమిది సీట్లు పెంచారు. గతము ఏ విధంగా ఇవాళ మళ్ళీ అక్కడ మహానాడు జరుగుతుంది కాబట్టి గతంలో ఏ రోజైతే గుర్తుకొస్తుందో ఈ రోజు మీరు ఓటుకు నోటు దొంగ దొరికినటువంటి రోజు కాబట్టి కేసీఆర్ గారు పేరెత్తకుండా కూడా ఏ ఒక్క మీటింగ్లో మీరు మాట్లాడలేదు. కాబట్టి కేసీఆర్ గారు మాట్లాడాలంటే మీరు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడండి. మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. కేసీఆర్ గారికి ఉంటే మంచిగా చేయండి. ఆ గురుకులాల విషయంలో కావచ్చు, ఇప్పటి వరకు యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల విషయం కావచ్చు, మొన్నటి వరకు సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్మడి పడ్డారు. నిన్నాక మొన్న ఒక సంస్థ పేరుతో ఉస్మానియా యూనివర్సిటీ భూములు కూడా లీజ్కి ఇవ్వాలని ప్రయత్నం చేస్తారు. అంటే మీకు ఎంతసేపు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్గా మీరు చేసినటువంటి రియల్ ఎస్టేట్ దందాలను గుర్తు చేసుకోవడానికి ఆనాడేమో సెంట్రల్ యూనివర్సిటీ భూములు ఎమ్మడి పడ్డారు, ఈనాడు ఉస్మానియా యూనివర్సిటీలో భూములను లీజుకి ఇవ్వాలని చెప్పేసి ముప్పై సంవత్సరాలకు సంవత్సరానికి ఇంత అని చెప్పేసి చిన్న తక్కువ అమౌంట్తో లీజుకి ఇవ్వాలని ప్రయత్నం చేస్తారు. అంటే మీకు ఎంతసేపు ఆ భూముల మీద ఉన్న ప్రేమ తప్ప పేద ప్రజల మీద కావచ్చు, ఈ తెలంగాణ ప్రజల మీద కావచ్చు ప్రేమ లేదు. కాబట్టి కేసీఆర్ గారి గురించి కానీ మాట్లాడాలనుకుంటే మీరు మీరు ఇచ్చినటువంటి హామీలను ఆరు గ్యారెంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, వాటిని ప్రజల దృష్టికి తీసుకపోండి. ప్రజలను చేకూరే విధంగా మీరు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.